దుర్మార్గుని రెచ్చగొడితే ఎలా ఉంటుందో ఎవ్వరికి తెలియకపోవచ్చు, కానీ ఒక మంచివాడిని రెచ్చగొడితే ఎలా ఉంటుందో పుష్ప 2 చూడండి. నన్ను మీరందరూ ఓడించారు అనుకుంటున్నారు కదా, ఓడిపోలేదు, వస్తాను ఉప్పెనై. ఆ రోజు తెలుస్తుంది నేనంటే ఏమిటో అందరికీ. ఎవ్వరి జోలికి ఊరికే వెళ్ళకూడదు, వెళితే ప్రతిఫలం అనుభవించక తప్పదు మరి. నాతో పెట్టుకున్నారు మీరందరూ, మరి నేనేంటో చూపెట్టాలి కదా, నా సత్తా ఏంటో తెలియాలి కదా మరి. మీరందరూ కాటు వేశారు నన్ను, కరెంటు తీగలా మీ ముందుకొస్తాను. నా జీవితం ఏంటో మీ అందరికీ చూపిస్తాను త్వరలో. మంచిగా ఉంటే పార్వతీదేవిని, చెడుగా మారితే కాళికనవుతాను మరి. తట్టుకోవడం ఎవ్వరి వల్ల కాదు. మా అమ్మ ఉన్నప్పుడు నేనే అందరికీ అయ్యాను, ఇప్పుడు ఏమి కానిదాన్ని అయ్యాను కదా మీ అందరికీ. సరే, నేనంటే ఏమిటో తెలియాల్సిన రోజు సరిగ్గా తెలుస్తుంది. అప్పుడు మర్చిపోదామన్నా మరువలేరు కదా. జీవితం అంటే కేవలం డబ్బు అని మాత్రమే మీరు అనుకుంటున్నారు కదా, అంతకంటే ఎక్కువ అని నేను తెలియజేస్తాను మీకు త్వరలో. అందరిలో ఉన్న నన్ను ఒంటరిని చేశారు కదా, ఆ ఒంటరే సైన్యమై వస్తాడు మీ ముందుకు. అప్పుడు మీరు నన్ను ఎదిరించలేరు, ఎదురు పడలేరు. నేను మీకు విలువిస్తే తీసుకోలేరు, నాకు విలువ ఇవ్వలేరు కదా. నా విలువ ఏంటో మీకంటే నాకంటే ఆ దేవుడికి బాగా తెలుసు. అందుకే చేశాడు నన్ను ఇంద్రధనస్సులా. మీలాగా రంగులు మార్చేదాన్ని కాదు, రంగులు విరవీసేదాన్ని. చండాలాన్ని మీరు చూపించారు, చరిత్రని నేను చూపిస్తాను. నా గురించి చెప్పుకోవడానికే చరిత్రనే నేను సృష్టిస్తాను త్వరలో. అమాయకంగా కనిపించినంత మాత్రాన అమాయకులకు జీవితం ఉండదా, మనసు ఉండదా, విలువ ఉండదా చెప్పండి. ప్రపంచానికి కిరీటం అవుతాను త్వరలో. నేను బానిసను కాదు, బాధ్యత. బానిసను కాను, బలాన్ని. మీరిచ్చింది కాదు నాకు ఈ జీవితం, తీసుకునేది కాదు నా జీవితం. మీరు నన్ను చీకట్లోకి తోసేస్తే అంతులేని వెలుగై వస్తాను. నేను చేసిన మంచి సేవలు మీరంతా మర్చిపోయారు. గుర్తు పెట్టుకునేంతగా ఎదిగి చూపిస్తాను త్వరలో. మీరంతా అనుకుంటున్నారు కదా సినిమా డైలాగులు చెబుతుంది అని. కాదు, సినిమాయే చూపిస్తాను త్వరలో. బాధ్యతగా నా జీవితాన్ని కొనసాగించాను. కానీ మీరందరూ నన్ను భారం అనుకున్నారు. చేతకాని దాన్ని అయ్యాను మీకిప్పుడు, పనికిరాని దాన్ని అయ్యాను. చెత్త కూడా ఎవ్వరికీ పనికిరాదు. టైం వస్తే కోట్లు కొల్లగొట్టడమే అవుతుంది అంతే. నేను మీకు అరిష్టాన్ని, దరిద్రాన్ని అయ్యాను కదా, అదృష్ట దేవత అనుకునేలా చేస్తాను త్వరలో. పిల్లలు, నా భర్త, అత్తామామలు, పుట్టింటి వాళ్ళు, అత్తింటి వాళ్ళు, యారన్లు, మరుదులు, ఆడపిల్లలు ఎవరెవరు ఉన్నారు అందరూ నన్ను బాధ పెట్టారు.
ప్రతి ఒక్కరికి నేనంటే ఏంటో త్వరలో చూపిస్తాను. పాతకాని దాన్ని చవట దద్దమ్మని అని మీరు అనుకుంటున్నారు కదా నన్ను. మీ అందరి కోసం తల వంచాను, విలువ ఇచ్చాను, కానీ అది నాకు లేకుండా చేస్తున్నారు కదా. సరే సరే, మీరు నాకు కష్టాలు కొన్ని మాత్రమే పెట్టారు, అంతకంటే ఎక్కువ ఏగి ఇక్కడి దాకా వచ్చాను. మర్చిపోయారు మీరంతా. జీవితం చాలా విలువైంది, నా జీవితం నాకు చాలా విలువైంది.